వస్తానన్నాడు. ప్రభుత్వం పదిహేను లక్షలకి హైదరాబాద్లో పోచారంలో ల్యాండ్ ఇస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
హైదరాబాద్లోనే కదా అది పోచారం.
హ్మ్. అవును.
ఇక్కడ నేను ఇండస్ట్రీ పెడతాను, అదే హెచ్సిఎల్ వచ్చింది అనుకోండి, ఎక్కడ పెట్టాలి?
హ్మ్. హ్మ్.
వైజాగ్లో ఒక కోటి రూపాయలకి ఇచ్చాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. కోటి రూపాయలంటే హైదరాబాద్లో పదిహేను లక్షలు అయినప్పుడు వైజాగ్లో కోటి రూపాయలు అంటే ఒప్పుకుంటారా?
హ్మ్.
కొన్ని వైజాగ్లో పదిహేను లక్షలకి ఇచ్చారనుకోండి, వెంటనే ఇక్కడ టీవీలు, పేపర్లు వీళ్ళ శత్రువులు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు సాక్షి శత్రువు కాబట్టి వీళ్ళు రాస్తారు, లేదా ప్రజాస్వామ్యవాదులు అర్జెంటుగా వచ్చి కోర్టులో వేస్తారు.
అవును.
ఏమని?
హ్మ్.
అక్కడ పది కోట్ల రూపాయలు పలుకుతోంది భూమి, వంద కోట్ల రూపాయలు పలుకుతోంది, ఎట్లా ఇస్తారు పది లక్షలకి పదిహేను లక్షలకి అని. ఎవడన్నా వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేవాడు లిటిగేషన్లో పెట్టుకుని డబ్బులు తగలేసుకుంటాడా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు టైంలో ఇచ్చిందని jagan క్యాన్సిల్ చేశాడు, jagan టైంలో ఇచ్చిందని ఇప్పుడు చంద్రబాబు క్యాన్సిల్ చేస్తున్నారు. అదే వైజాగ్లో గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ వాళ్ళు వస్తే ఇస్తారు, మళ్ళీ వీళ్ళు వస్తే పీకుతారు. ఇట్టయితే ఇంకెక్కడ నడుచుద్ది? ఇక్కడ మనకి రాజకీయ కక్షలు ఎక్కువ.
హ్మ్.
ఒకడిచ్చాడు అంటే దోచిపెట్టినట్టు, ఇప్పుడు అదానీకి దోచిపెట్టినట్టు, అంబానీకి దోచిపెట్టినట్టు, జిందాల్కి దోచిపెట్టినట్టు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దిక్కుమాలిన వార్తలు రాస్తారు.
హ్మ్.
ఇదే వెధవలు తెలంగాణలో ఉన్నటువంటి వార్తలు అట్లా రాస్తున్నారా? హెచ్సిఎల్కి దోచిపెట్టాడు, లేకపోతే కనుక అంబానీకి దోచిపెట్టాడు, లేకపోతే అదానికి దోచిపెట్టాడు అని అక్కడ రాస్తున్నారా?
హ్మ్.
లేదే.
హ్మ్. అవును.
ఆంధ్ర మీద నేను చెప్తున్నాను కదా, ఆంధ్ర పట్ల ప్రేమ నటిస్తూ తెలంగాణలోని వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకుంటున్నటువంటి మీడియాని మనం నమ్ముతున్నంతసేపు మనల్ని ముంచుతున్నారు. మన రాష్ట్రాన్ని విడదీసింది ఇదే మీడియా, మన రాష్ట్రాన్ని విడదీసింది మీడియా.
హ్మ్.
ఆ రోజున మనల్ని దొంగలుగా చూపించింది, ఆ రోజున మనం దోచుకొచ్చుకున్నామని చూపెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అదే మీడియా అయ్యయ్యో ఆంధ్రాకి అన్యాయం జరిగిపోతుందని చెప్తుంది.
అవును.
దొంగలన్న మీడియా ఇవాళ మనం దోపిడీకి గురయ్యామని చెప్తుంది ఏంది?
హ్మ్.
ఆ రోజున మనం బాధ పెట్టామని చెప్పి మనం బాధితులు అంటది ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇది ఆలోచించుకోవాల్సి ఉంది మనకి.
అవును. హ్మ్. కానీ ఆహ్, నారా లోకేష్ గారు వెళ్ళడం ఇవాళ ఈసారి అక్కడికి ఒక స్పెషల్ అట్రాక్షన్‌గా మాత్రమే మిగిలిందా? నారా లోకేష్ గారి ఆహ్, ఆయన రాజకీయం లేదంటే ఆయన.